వామపక్ష ప్రజా సంఘాల దళిత, బహుజన, మైనార్టీ, మహిళా, పెన్షనర్లు, సిటిజన్ ఫోరం, కార్మిక, ఉపాధ్యాయ, ఉద్యోగ సంఘాలు సంయుక్తంగా అంబేద్కర్ సర్కిల్ నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు వందలాది మంది ప్రజలు స్మార్ట్ మీటర్లు వద్దు, విద్యుత్ భారాలు తగ్గించాలని నినాదాలు చేస్తూ బద్వేల్ స్థానిక అంబేద్కర్ సర్కిల్ నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు ప్రజా ప్రదర్శన నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ మాట్లాడుతూ దేశంలో నాటి పాలన ప్రతిపక్షాల కూటములు యూపీఏ, ఎన్డీఏ ప్రభుత్వాలు విద్యుత్ సంస్కరణల పేరిట ప్రభుత్వ సేవా రంగంలో ఉన్న విద్యుత్ సంస్థలను ప్రైవేటీకరిస్తూ పార్లమెంట్లో చట్టం చేశారని, దేశంలోని అంబానీ, అదానీ లాంటి 7 కార్పొరేట్ సంస్థలకు విద్యుత్ ఉత్పత్తి, విద్యుత్ సప్లై, వినియోగదారుల సేవలు వ్యాపారీకరణ చేశారన్నారు. యూనిట్ కరెంటు ₹1.50 ఖర్చు అవుతుందంటే యూజర్ ఛార్జీ పేరిట ఆంధ్ర రాష్ట్రంలో 1998లో 2.10 పైసలకు పెంచారని, నాటి టీడీపీ ప్రభుత్వం విద్యుత్ సంస్కరణ మొదలుపెట్టిందని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారని, ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ బషీర్బాగ్ భారీ ప్రజా ప్రదర్శనపై కాల్పులు జరిపారని, ముగ్గురు అమరవీరులు మృతి చెందారన్నారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం కూలిపోయిందని గుర్తు చేశారు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విద్యుత్ సంస్కరణలను కొనసాగించిందని తెలిపారు. నవ్యాంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం మళ్లీ కొనసాగించిందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం కూలిపోయిందని గుర్తు చేశారు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విద్యుత్ సంస్కరణలను కొనసాగించిందని తెలిపారు. నవ్యాంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం మళ్లీ కొనసాగించిందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలపై విద్యుత్ భారాలు 32,000 కోట్ల రూపాయలు పైచిలుకు వేసి వసూలు చేసిందని విమర్శించారు. నేడు మహిళా టీడీపీ ప్రభుత్వం వచ్చి రాష్ట్రంలోనే 2 కోట్ల విద్యుత్ కనెక్షన్లను అదానీ కార్పొరేట్ కంపెనీకి భవిష్యత్తులో ఒప్పందం, భవిష్యత్తు 25 సంవత్సరాలు యూనిట్ కరెంటు 7 రూపాయలకు విక్రయించడానికి పర్మనెంట్ అగ్రిమెంట్ చేసుకుందని, దీనివల్ల సంవత్సరానికి 76,000 కోట్ల రూపాయలు అదనపు భారం ప్రజలపై పడుతుందని గుర్తు చేశారు. అదానికి ఒక ఆంధ్ర రాష్ట్రం నుండే 3 లక్షల కోట్ల రూపాయలు పైచిలుకు ప్రజల నుంచి నిలువు దోపిడీ చేసుకోవడానికి రాష్ట్రంలోని పాలక ప్రతిపక్ష పార్టీలు పరస్పర ఆదాయం చేసుకోవటానికి దాసోహమయ్యాయని తీవ్రంగా ఆరోపించారు. స్మార్ట్ మీటర్లు 11,000 రూపాయలు భారం ప్రజలపైనే వేస్తున్నారని, దీనిని ప్రజలు ప్రతిఘటించాలని ప్రభుత్వ దుశ్చర్యలను విమర్శించారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్ మాట్లాడుతూ ఎన్నికల ముందు లోకేష్ టీడీపీ బహిరంగ సభలో స్మార్ట్ మీటర్లు పెట్టమని, జగన్ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టమని పిలుపునిచ్చారని, మా ప్రభుత్వం వస్తే 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని నమ్మపలికారన్నారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని, ప్రజలందరూ పౌర సమాజం మాకు స్మార్ట్ మీటర్లు వద్దు అని వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
ఆపాలి ప్రజలపై విద్యుత్ భారాలు. నరేంద్ర మోడీ సర్కార్, నరేంద్ర మోడీ సర్కార్ వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు. ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను ఆపాలి. ప్రజలపై విద్యుత్ భారాలు ఆపాలి. ప్రజలపై విద్యుత్ భారాలు వద్దు వద్దు. ప్రజా సంఘాల ఐక్య వేదిక.
తగ్గించాలి కరెంట్ ఛార్జీలను, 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 వ్యతిరేకించాలి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించాలి స్మార్ట్ మీటర్లను, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు.
కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదానీ స్మార్ట్
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష ప్రజా సంఘాలు, ప్రజాతంత్ర సంఘాలు, దళిత బహుజన మైనార్టీ మహిళా సంఘాలు, ప్రజానుకూల మేధావులు అందరూ కూడా ప్రజావేదికగా ఏర్పడి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి అమలు చేస్తున్నటువంటి విద్యుత్ సంస్కరణను వ్యతిరేకిస్తూ ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో విద్యుత్ సబ్స్టేషన్ల ముందు నిరసన ఆందోళన నిర్వహిస్తా ఉన్నారు. అందులో భాగంగా బద్వేలు సబ్స్టేషన్ ముందు ఈ నిరసన ఆందోళన ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. ఈరోజు ఈ విద్యుత్ సంస్కరణలు అనేటువంటివి ప్రజలను నిలువు దోపిడీ చేసే విధంగా, ప్రజలను వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకునే విధంగా ప్రవేశపెట్టారు, అమలు చేస్తా ఉన్నారు. గతంలో ఈ సూర్యరశ్మి ద్వారా, విండో ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి కరెంటు యూనిట్ 12 రూపాయలు ఖర్చు అయ్యేది. ఈరోజు టెక్నాలజీ పెరగడం వల్ల ఆ ఖర్చు 1.5 రూపాయికి తగ్గిపోయింది. భవిష్యత్తులో ఇంకా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. కానీ నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు ఆదానీ కంపెనీతో భవిష్యత్తు 25 సంవత్సరాలకు ఈ విద్యుత్తు ఉత్పత్తి అట్లాగే వినియోగదారులకు సప్లై పైన అన్యాయమైనటువంటి ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాల ప్రకారము యూనిట్ కరెంటు 1.5 రూపాయి ఖర్చు అయితే 7 రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసుకోవటానికి అనుమతి ఇచ్చారు. అంటే ప్రతి యూనిట్కి కూడా 5.5 రూపాయి ప్రజలు ప్రతి నెల అదనంగా కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు 500 రూపాయలు కరెంటు బిల్లు కట్టేటువంటి వాళ్ళు 1500 రూపాయలు వస్తా ఉంది.
1500 రూపాయలు కట్టేటువంటి వాళ్లకు 4500 వస్తా ఉంది. ఇది ఏమిటి అన్యాయం అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే, గతంలో మీరు వాడినటువంటి కరెంటుకు ప్రభుత్వానికి వచ్చిన నష్టాన్ని పూడ్చుకోవడానికి కొంత, ఇప్పుడు మీరు కాలుస్తున్నటువంటి దానికి కొంత, భవిష్యత్తులో విద్యుత్ ప్రైవేట్ కంపెనీలకు ఏమైనా నష్టాలు వస్తే దాన్ని పూడ్చుకోవడానికి మరింత, అట్లాగే మీ కరెంటు సప్లై చేయడానికి సేవ, ఈ రకంగా అనేక 21 కారణాలు చెప్పి ఈ యూనిట్ కరెంటు 1.5 రూపాయల నుంచి 7 రూపాయలకు పెంచినటువంటి పరిస్థితి ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి 2 రూపాయల 45 రూపాయలు 45 పైసలు ఉన్నటువంటి యూనిట్ కరెంటును 4 రూపాయల 75 పైసలకు పెంచితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు 475 పైసలు ఉన్నటువంటి యూనిట్ కరెంటును 7 రూపాయలకు పెంచినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే పార్టీలు వేరైనా, పాలకులు వేరైనా, ప్రభుత్వాలు వేరైనా ప్రజలను దోచుకోవడంలో ఒకటిగానే వ్యవహరిస్తా ఉన్నారనేటువంటిది మనకు కనపడతా ఉంది. కాబట్టి ఈరోజు వినియోగదారుల ఫోరాలు, సంఘాలు, కమిటీలు ఏర్పడి ప్రజలందరూ ఐక్యంగా పెద్ద ఎత్తున ఈ విద్యుత్ పెను భారాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. రెండోది, ఈరోజు స్మార్ట్ మీటర్లు అని చెప్పి ఇప్పుడు పరిశ్రమలకు, ప్రభుత్వ కార్యాలయాలకు, వ్యాపార వర్గాలకు బిగిస్తా ఉన్నారు. భవిష్యత్తులో రాష్ట్రంలో 2 కోట్ల కుటుంబాలకు ఈ స్మార్ట్ మీటర్లు బిగించబోతా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లు ఒక్కొక్కటి 11,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆ భారం కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీల్లో కలిపి వేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వచ్చేటువంటి నష్టం ఏమిటంటే, ఒకటి, విద్యుత్ కార్మికులు, విద్యుత్ ఉద్యోగులు అవసరం ఉండదు. ఇళ్ల దగ్గరికి వచ్చి కరెంటు రీడింగ్ తీయాల్సిన అవసరం ఉండదు. అంతా కూడా కంప్యూటర్లో వాళ్ళకి తెలిసిపోతా ఉంటుంది. ఇది ఒకటి పెద్ద నష్టం, ఉద్యోగాలు తగ్గిపోతాయి. రెండోది, ఈ స్మార్ట్ మీటర్లో వచ్చేటువంటి నష్టం ఏమిటంటే, ఉదయం పూట కాల్చే కరెంటుకు ఒక రేటు, మధ్యాహ్నం కాల్చే కరెంటుకు ఒక రేటు, రాత్రి కాల్చేటువంటి కరెంటుకు ఒక రేటు ప్రకారం ఈ రోజు ప్రజలపైన భారాలు వేసి వసూలు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికే డిజిటల్ మీటర్లు ఉన్నాయి, అందరికీ సరిపోతుంది. స్మార్ట్ మీటర్లు అవసరం లేదు, ఆ భారం ప్రజల మీద వేయాల్సిన అవసరం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు 2024 ఏప్రిల్ ముందు జరిగినటువంటి ఎన్నికల వాగ్దానంలో 200 యూనిట్ల కరెంటు వరకు నేను ఉచితంగా ఇస్తానని చెప్పాడు. ఉచితంగా ఇవ్వడంలా. అట్లాగే స్మార్ట్ మీటర్లు పెట్టము, పెట్టి జగన్ పెడతా ఉన్నాడు, దాన్ని పాల్గొట్టమన్నారు. ఇప్పుడు మళ్ళా లోకేష్ చంద్రబాబు నాయుడే పెడతా ఉన్నాడు, అది మాట తప్పాడు. ఈ రోజు 4 రూపాయల 75 పైసలు ఉన్నటువంటి యూనిట్ కరెంటు 7 రూపాయలకు పెంచి పెను భారం వేస్తా ఉన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు 32,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేస్తే, చంద్రబాబు నాయుడు 25 సంవత్సరాలకు 30 లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయడానికి ఒప్పందం చేస్తున్నాడు. ఇది దుర్మార్గము, అన్యాయము. దీన్ని CPM party, CPI party, CPI ML, New Democracy party, ఇంకా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, అలాగే ప్రజాతంత్ర సంఘాలు, ప్రజానుకూల మేధావులు అందరూ వ్యతిరేకిస్తా ఉన్నా కూడా బలవంతంగా ఈ స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. దీన్ని వ్యతిరేకించాలా, ప్రకటించాలా, పగలగొట్టాలని చెప్పి మేము పిలిపిస్తా ఉన్నాం.